నాయనమ్మ మీనా కాలికి నూనె తీసుకొస్తుంది. ఈ నూనె రాసి మసాజ్ చేస్తే తొందరగా తగ్గుతుంది. ఈ నూనెతోటి మీనా కాలికి మసాజ్ చేయరా బాలు అని చెప్తుంది. అవసరం లేదు, నేను ఆల్రెడీ పసరు రాసి కట్టు కట్టేశాను, రేపు ఉదయం కల్లా తగ్గిపోతుంది అని చెప్పేసి అంటాడు బాలు. సరే అని చెప్పేసి మీనా అలా చూస్తూ కూర్చుంటుంది. నాకు ఒళ్ళంతా చెమటలు పోసి నీరసంగా ఉంది, చిరాకేస్తుంది, వెళ్ళి స్నానం చేసి రావాలని. పూల పిల్ల అంటే పూలలాగా మెత్తగా ఉంటుంది అనుకుంటున్నాను, పిప్పల బస్తాలాగా ఎంత బరువు ఉంటుంది అనుకోలేదు అంటూ బాలు స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. బాలు స్నానానికి వెళ్ళగానే ఇక మీనా అయితే ముసిముసి నవ్వు నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నీలో నువ్వు నవ్వుకుంటున్నావు అని చెప్పేసి అంటే, అబ్బే ఏం లేదు బామ్మగారు, ఇవాళ ఆయనలో ఒక కొత్త మనిషిని చూశాను. అక్కడ ఉన్నప్పుడు నాతో అసలు సరిగా ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు, కానీ ఇప్పుడు నన్ను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, నా మీద ఎంతో ఏకాగ్రత చూపిస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. వాడు మనసు ఎప్పుడూ వెన్నపూసేనమ్మా, కాకపోతే అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అయినా అని చెప్పేసి అంటూ ఉంటుంది బాలు వాళ్ళ నాయనమ్మ. అలా అంటూనే ఆలోచిస్తూ ఉంటుంది. పంతులు గారు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత కుదరాలి అని చెప్పేసి అన్నదానికి వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నందుకు సంతోషపడాలో, ప్రమాదాలు జరుగుతున్నందుకు బాధపడాలో, ఏంటి భగవంతుడా ఇంత పరీక్ష పెట్టావంటూ మనసులోనే భగవంతుని తలుచుకుంటూ ఉంటుంది. ఇక మీనా దగ్గర కూర్చొని ముచ్చట చెప్తూ ఉంటుంది. అదే టైంలో ఇక ప్రభా వాళ్ళ ఆయన అలాగనే ప్రభా కూతురు ముగ్గురు కలిసి కూడా బామ్మగారి దగ్గరికి బయలుదేరుతారు. ముందైతే మాత్రం ప్రభా వాళ్ళ ఆయన కూతురు ఇద్దరు బయలుదేరుతారు. అమ్మ బస్సు టైం అవుతుందిరా వెళ్దాం అని చెప్పేసి ప్రభా వాళ్ళ ఆయన సత్యం కూతురుని పిలుస్తూ ఉంటే నేను కూడా వస్తున్నాను, బస్సుకు టైం అవుతుంది పదండి పదండి అంటూ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది ప్రభా. ఏంటి ఇంత సడన్గా బయలుదేరావు, రాత్రి నేను అడిగినా కూడా రానన్నావు, ఎప్పుడైనా కూడా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్దా ఉంటే సస్యం రా అంటావు, ఇవాళ ఏంటబ్బా చెప్పకుండానే బయలుదేరావు, ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద ప్లానే వేసినట్టున్నావే అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ప్లాన్లు పెసరట్లు వేయాల్సిన అవసరం నాకేం లేదు, నేను మా అత్తగారు ఊరికి రావడానికి నాకేంటి అభ్యంతరం, అయినా కానీ ప్రతిదానికి విడార్థాలు తీస్తూ ఉంటారేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభ. అలా అంటూనే ఇక పదండి పదండి బస్సుకు టైం అవుతుంది, అయినా కానీ నువ్వు నాకు అనుమానం డబ్బు కోసమే మా అమ్మ దగ్గరికి వస్తున్నావు కదా అని చెప్పేసి అంటాడు సత్యం. డబ్బుతో నాకేం అవసరం అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభ. అలా అంటూ ఇక ముగ్గురు కలిసి ఊరికి బయలుదేరిపోతారు. అలా బయలుదేరటంతో ఇక ఆ టయానికి బామ్మగారు అయితే మాత్రం మీనా దగ్గర కూర్చొని ముచ్చట చెప్తూ ఉంటుంది. మా నాన్న అయితే నన్ను ఎంత తలుచుకున్నాడో, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. బాలు మంచినీళ్ళు తాగుతుంటే పొలమారటంతో మామయ్య తలుచుకున్నాడట్టుంది అంటంతో మా నాన్న కాకపోతే ఇంకెవరు తలుచుకుంటారు నన్ను, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ అంటూ మురిసిపోతూ ఉంటాడు. అవునరా అని చెప్పేసి అంటుంటే చూసావా బామ్మ నేను ఇట్లా తలుచుకున్నానో లేదో మా నాన్న పిలిచినట్టు ఎంత బాగా వినపడిందో అంటంతో పిలిచినట్టే కదరా కనపడతాను కూడా వెనక్కి తిరిగి చూడు అంటంతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఓ my గాడో ఓ my గాడో మా నాన్న వచ్చేసాడా, నాన్న నేనంటే నీకు ఎంత ప్రేమ, నన్ను వదిలి ఉండలేక వచ్చేసావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నిన్ను వదిలి ఉండలేక కాదు నాన్న, ఇక్కడ ఊళ్ళో కొంచెం పనుండి వచ్చాను అని చెప్పేసి అంటాడు. అంటంతో హాయ్ అన్నయ్య అంటూ చెల్లెలు పలకరించడంతో హాయ్ అమ్మా అని చెప్పి పలకరిస్తాడు.
ఇచ్చేసి అయ్యో ఏంటమ్మా ఏమైంది కాలికి అని చెప్పేసి అంటూ మీనాని ఎంతో ప్రేమగా పలకరిస్తుంది ప్రభ. అలా పలకరిస్తుంటే ఏంటబ్బా మా అమ్మ ఇవాళ నాకు షాకుల మీద షాకులు ఇస్తుంది, కరెంట్ షాక్ కంటే పవర్ఫుల్గా షాకులు ఇస్తుంది ఏంటి, ఏదో కారణం ఉంది మమ్మీ, నువ్వు మమ్మీ మా అమ్మవేనా, నన్ను ఒకసారి తిట్టవా అంటే ఏరా పనికి మాలినోడా, తిడితే తప్పితే నేను మీ అమ్మని తెలియదా నీకు అంటుంది. నువ్వు మా అమ్మవే, ఇంత అందంగా నన్ను తిడుతున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు మా అమ్మవే అని చెప్పేసి ఒప్పేసుకుంటాడు బాలు. నేను మా అత్తగారితో మాట్లాడాలి, వాడిని కాసేపు నోరు మూసుకొని ఉండమని చెప్పండి అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు బాలు సైలెంట్గా ఊరుకుంటాడు. ఇక ప్రభ అయితే ఏంటి అత్తయ్య గారు బాగున్నారా, మీకు ఒంట్లో బాగుంటుందా అని చెప్పి అడుగుతుంది. అడుగుతుంటే బాగానే ఉన్నానమ్మా, మీ అమ్మ కుర్చీ వేయరా బాలు అంటుందోటి బాలు తీసుకొచ్చి కుర్చీ వేస్తాడు. ఏంటి అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని చెప్పి వివరాలు అడుగుతూ ఉండటంతో పని అమ్మాయి తీసుకొచ్చి కాఫీ ఇస్తుంది. ఈ దిక్కుమాలిన గ్లాసులో కాఫీ తాగాల్సి వచ్చింది, డబ్బు కోసం కాకపోతే అసలు ఈ ఊరు నేను ఎందుకు వస్తాను అని చెప్పేసి మనసులోనే తిట్టుకుంటూ చీచా అనుకుంటూ ఆ ఇచ్చిన కాఫీ కాస్త తాగేస్తుంది ప్రభ. అలా తాగిన తర్వాత కాసేపు తాగిన తర్వాత ఎలా జరిగింది ఏంటమ్మా అని చెప్పేసి మళ్ళీ అడుగుతుంది. నీకు ఆ వివరాలన్నీ నేను ఒద్దిగ్గా తేలిగ్గా చెప్తాను, కానీ ఇంతకు నువ్వు ఏ ప్లాన్ మీద వచ్చావు మమ్మీ అని చెప్పి అడుగుతాడు బాలు. ప్లాన్ లేంట్రా ప్లాన్, ఇది మా అత్తగారు ఊరు, నేను రాకూడదా, నాకు ఆ హక్కు లేదా అని చెప్పేసి అంటుంది. అవునా, నువ్వు మా నాయనమ్మకి ఒక గ్లాస్ కాఫీ ఉంటేనే అయ్యో, అలాంటిది నాయనమ్మ మీద ప్రేమతో నువ్వు ఈ ఊరు వచ్చావా, అమ్మ బాబోయ్ నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. వేటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాలు అయితే మాత్రం మీనా దగ్గరకు వచ్చేసి ఇదిగో పూలకంప, మా అమ్మ బ్రెయిన్లో ఏం ఆలోచనలు ఉన్నాయో, మా అమ్మ ఏం ఆలోచిస్తుందో నువ్వైతే పర్ఫెక్ట్గా చెప్పగలవు. నా అంత తెలివితేటలు లేకపోయినా, నా అంత బుర్ర నీకు లేకపోయినా కాఫీ పొడితో కాఫీ పెట్టొచ్చని అంత తెలివితేటలు మాత్రం నీకు ఉన్నాయని నాకు తెలుసు. మా అమ్మ ఎందుకంటే ఇంతగా యాక్టింగ్ చేస్తుంది అని చెప్పేసి అడుగుతాడు బాలు. అదేంటండి అత్తయ్య గారు అంత సంతోషంగా వాళ్ళ అత్తగారికి వస్తే సంతోషపడాల్సింది పోయి అనవసరంగా అనుమానిస్తారేంటి అత్తయ్య గారిని అడుగుతుంది. నీకు మా అమ్మ విషయం సరిగ్గా తెలియట్లేదు, ఏదో కడుపులో గూడు గుట్టాన్ని పెట్టుకుని వచ్చింది ఇక్కడికి, అదేంటనేది అర్థం కావట్లేదు, ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు. అలా కాదండి, మంచిగా ఆలోచించాల్సింది పోయి అన్నీ తప్పుగా ఆలోచిస్తున్నారు, అత్తయ్య గారిని అనవసరంగా అనుమానిస్తున్నారు అని చెప్పేసి అంటుంది మీనా. నీ బుర్ర ఉండటానికి కొబ్బరికాయ అంత ఉంది కానీ దాంట్లో కొద్దిగా కూడా కొబ్బరి లేదని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి అంటాడు బాలు. ఈ విషయం ఇట్లా జరుగుతుండగానే ఇక రోహిణి అయితే మాత్రం తను మనోజ్ని వేరే చోటకి జాబ్ కోసం పంపిస్తుంది. అక్కడ లేడీ ఎండీ ఉంది, నేను అక్కడ జాబ్ చేయను అంటాడు. ఈ సమాజంలో ఆడవాళ్ళు ఎంతెంతో పెద్ద పెద్ద హోదాలకు ఎదిగారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు, వాళ్ళందరూ అక్కడ చేయటం నీకు చేతకాక ఇలా అన్నీ నాకు చేత కాదు లేడీ ఎండీలు అంటూ వంకలు పెట్టుకుంటూ ఉంటున్నావు అని చెప్పేసి ఇక మనోజ్ని అయితే తిడుతుంది రోహిణి. అలా తిడుతూ ఉంటే నాకు చేత కాదని నన్ను తెప్పి పొడుస్తావా అని చెప్పేసి అంటూ మనోజ్ ఎదురు తిరుగుతాడు. సమయం సందర్భం తెలిసి మాట్లాడటం సంస్కారవంతుల లక్షణం. అలా కాకుండా అన్నిట్లో తలదూర్చి ప్రస్తుత అధిక ప్రసంగాలు చేసేవారు తమకు తెలియకుండానే అవివేకాన్ని బయటపెట్టుకుంటారు. మాటలపై అదుపు, వాటి ప్రయోగంపై పొదుపు లేకపోతే జీవితం గండిపడ్డ చెరువులా మారుతుంది. దేని గురించి ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించాలి. దేని గురించి ఎంత మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడని వారంతా తెలివైన వాళ్ళు అనలేం. కానీ తెలివైన వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం మితభాషులుగానే ఉంటారు. ఆలోచనలో సమగ్రత ఉన్నప్పుడే మాటల్లో స్పష్టత వినిపిస్తుంది. ఆలోచన స్థాయిలోనే మనల్ని మనం నియంత్రించుకోవాలి. ఆలోచనలు మాటలుగా మారే దశలోనూ మన అదుపులో ఉండేలా జాగ్రత్త వహించాలి. చాలామంది తమ మాట మీద తమకు నియంత్రణ ఉందనే భ్రమలో ఉంటారు. వాస్తవానికి చాలాసార్లు మన నోటికి, మాటకు మనపైనే అధికారం ఉంటుంది. ఏమి మాట్లాడుతున్నామో తెలియక మాట్లాడి తర్వాత నాలుక కరుచుకుంటాం. ఒక్కొక్కసారి మనం అనేసిన మాటలకు మనమే ఆశ్చర్యపోతుంటాం అన్నారు రమణమహర్షి. విజ్ఞుల దగ్గర చెప్పేందుకు విషయం ఉంటుంది కాబట్టి మాట్లాడతారు. అయితే మూర్ఖులు ఏదో ఒకటి చెప్పాలని కల్పించుకొని మరీ మాట్లాడుతుంటారు. యక్షుడు ధర్మరాజును మానవుడికి సజ్జనత్వం ఎలా వస్తుందని ప్రశ్నించాడు. ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏమి మాట్లాడితే మన మనసుకు బాధ కలుగుతుందో ఇతరుల పట్ల అలాంటి మాటలు మాట్లాడకుండా ఎవరైతే జాగ్రత్త పడతారో వారికి సజ్జనత్వం సిద్ధిస్తుంది అన్నాడు ధర్మరాజు. సమాజంలో మాటకు ఒక విశిష్ట స్థానం ఉంది. సందర్భోచితమైన మాట మాత్రమే మనిషికి గౌరవాన్ని ఇస్తుంది. ఇది ఎంత క్లుప్తంగా, అర్థవంతంగా, వినసొంపుగా ఉంటే అంత శక్తివంతం అవుతుంది. పరిధి దాటని మాట మానవ సంబంధాలను బలపరిస్తే, పరిధి దాటిన మాటలు క్షణాల్లో వాటిని నిర్వీర్యం చేస్తాయి. మనకు అవగాహన లేని అంశాలపై చర్చించకూడదు. స్పందించాల్సిన సందర్భం కాని చోట మేధావి మౌనంగా ఉంటాడు. మనసులో యోచన, మాటల్లో సూచన, క్రియల్లో దక్షత ఈ మూడు లక్షణాలు ఏకమైనప్పుడే వ్యక్తిత్వం వికసిస్తుంది. నలుగురు మాట్లాడుకునేటప్పుడు కొంతమంది తగుదునమ్మా అంటూ వచ్చి తలదూరుస్తుంటారు. అడగకపోయినా అభిప్రాయాలను వెల్లడిస్తూ తమ మిడిమిడి జ్ఞానాన్ని బయటపెట్టుకుంటారు. అధిక ప్రసంగం ధోరణి, ఆత్మన్యూనతలకు చిహ్నం. అది ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. ధర్మమార్గం పట్ల గౌరవం, సమయానుకూలంగా సర్దుకుపోయే గుణం, సమయస్ఫూర్తితో వ్యవహరించగలిగే యుక్తి, సందర్భోచితంగా మాట్లాడే ప్రజ్ఞ ఉన్న వ్యక్తి సర్వకార్యాలను సాధించగలడని ఒక సుభాషితం చెబుతుంది. స్నేహం, వైర్యం, నిర్మలత్వం, కళంకం, పుణ్యం, పాపం, ఔన్నత్యం, నీచత్వం వంటివి మాటలను బట్టే వస్తాయి. సమయానికి తగినట్లు పొందికగా, విజ్ఞతగా మాట్లాడాలని సనాతన ధర్మం హితవు పలికింది.
తెలిసి తెలియని అజ్ఞానంతో ఎదుటి వాళ్ళని తోలనాడుతూ ఉంటాం. కన్న వాళ్ళని, గురువుల్ని, తల్లిదండ్రులని, తోడబుట్టిన వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని, స్నేహితుల్ని, ఇలాగా తెలిసిన వాళ్ళతో తెలియని వాళ్ళతో అందరితోటి గొడవ పడుతూ ఉంటారు. అలాగే మాట కూడా తొలుతూ ఉంటారు. కానీ అదే మాటలు కనుక ఎదుటి వాళ్ళు మనల్ని అంటూ ఉంటే మనకి ఎంత బాధ వేస్తుంది. కనీసం ఎవరినైనా సరే ఒక్కసారి అలా మాట మనల్ని అంటే మనకెంత బాధ వేసిద్దో, మనం అంటే కూడా వాళ్ళకి అంతే బాధ వేసిద్ది కదా. అలాంటప్పుడు మన నోరు మన అదుపులో ఉంటే, మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని చెప్పేసి అంటారు. మనం ఎంత మిత భాషగా మాట్లాడితే అంత పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చుకోవచ్చు. అలా అని మరీ మూగముద్దులాగా అసలు మాట్లాడకుండా ఉంటే సమాజం అసలుకే లెక్క చేయదనుకోండి. కాకపోతే ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండటం ఇప్పుడు ఉన్న కాల పరిస్థితులను బట్టి అయితే మాత్రం చాలా ముఖ్యమనే చెప్పాలి. అదే చాలా ఉత్తమమైన పని అని కూడా చెప్పుకోవాలి. ఎందుకనంటే మౌనమే బంగారం అంటారు కాబట్టి.